నమస్తే, welcome to Kiran T V Life. మనతో పాటు ఉన్నారు Vibrant Vijaya గారు. నమస్కారం విజయ గారు.
Hi Priyanka.
So first episode Friday రోజున ఎలా మెడిటేషన్ చేయాలి, మనీని ఎలా అట్రాక్ట్ చేయాలి అనేది చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ మన సండే రోజు క్లాస్ రిజిస్ట్రేషన్స్ గురించి కూడా చాలా బాగా చెప్పారు. సో ఇప్పుడు ఏం చెప్పబోతున్నారు?
ఈరోజు ప్రియాంక మనము థర్టీయత్ అంటే సాటర్డే చాలా వినాయకుడికి ప్రీతికరమైన దినము. అంటే సంకష్ట చతుర్థి అని అంటారు.
ఓకే.
మన మూన్ని సంబంధించి కూడా నేను కనెక్ట్ చేస్తున్నాను. సో బేసిక్గా సంకష్ట చతుర్థి అనగానే తెలిసిపోతుంది, సంకట హరణ అంటే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే వాటిని మనము కట్ చేయడానికి ఈ దినాన్ని మనం వాడొచ్చు.
ఓకే.
సో ఇదే విధంగా నా మెడిటేషన్లో మీరు ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయి అంటే any aspect of life, career కావచ్చు, హెల్త్ కావచ్చు, ఆర్ money కావచ్చు, లేకపోతే రిలేషన్షిప్ కావచ్చు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ రోజు మెడిటేషన్ చేస్తే అక్కడ ఒక ప్రాబ్లం అనే దానికి మనము మెడిటేషన్ చేస్తున్నాం కాబట్టి ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ అనేది ఉంటుంది కదా. అదే విధంగా ఈ మెడిటేషన్ ద్వారా మీలో నుంచి ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. అంటే సొల్యూషన్ అనేది రాగానే, అంటే మైండ్ బాడీ సోల్ ఎప్పుడు కనెక్ట్ అవుతుందో, సోల్ ఎప్పుడు ఆన్సర్స్ ఇస్తూ ఉంటుంది, మనమే వినట్లేదు.
ఓకే.
మనము ఎప్పుడు వింటాము ఎక్కువ అంటే మెడిటేషన్ ద్వారా ఎక్కువ వినగలుగుతాము.
ఓకే.
ఎందుకంటే బిలీఫ్ సిస్టమ్స్ అనేది మనలో ఉండిపోయింది. ఏ నేను ఎప్పుడూ నా నాకు ఎప్పుడూ ప్రాబ్లమ్సే ఉంటాయి, నాకు ఎప్పుడూ నేను ఇందులో నుంచి ఎప్పుడు బయటికి రాను, నా జీవితం ఇంతే, ఇలాంటి థాట్ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఈ మెడిటేషన్ అనే దానివల్ల ఒక నో థాట్కి వచ్చినప్పుడు మనం ఈ మెడిటేషన్లో ఇలాంటి థాట్స్ని మనం కట్ చేస్తాము తెలియకుండానే.
ఓకే.
సో సబ్ కాన్షియస్ లెవెల్లో కట్ అయిపోయినప్పుడు ఆ బిలీఫ్ సిస్టమ్స్ అనేవి కట్ అయిపోయినప్పుడు ఏ బిలీఫ్ సిస్టమ్ కట్ అవుతుంది అని తెలీదు, కానీ కట్ అవుతుంది షార్ట్ షార్ట్గా hundred percent sub conscious mind నుంచి at least some of the belief systems are going to be cut.
Negative belief systems అనొచ్చు, right?
Negative belief systems అనేవి కట్ అయిపోతాయి. అలా కట్ అయినప్పుడు మనకు ఒక రిలాక్స్డ్ ఫీలింగ్ అనిపిస్తుంది.
అవును
ఎప్పుడైనా మెడిటేషన్ చేసిన తర్వాత ఎవరైనా ఏమంటారంటే నాకు చాలా రిలాక్స్గా అనిపించింది అని వినుంటారు, ఆల్మోస్ట్ జనరల్గా చెప్తారు.
అవును.
ఎందుకు అంటే ఒక్క బిలీఫ్ సిస్టమ్స్ అనేవి మనలో ఉన్న ప్రాసెస్లో థాట్, నెగిటివ్ థాట్స్ అనేవి కట్ అయిపోతున్నాయి సబ్ కాన్షియస్ మైండ్ నుంచి. సో పాజిటివిటీ అనేది ఒక విత్తనం లాంటిదన్నమాట. మీరు ఆ విత్తనాన్ని వేశారు, వేసినందుకే మీరు రిలాక్స్ మోడ్లో వెళ్ళారు.
ఓకే.
ఆ విత్తనము నెక్స్ట్ డే మీరు తవ్వి చూడడానికి అవ్వదు కదా, ఇది పెరిగిందా అని చూడడానికి అవ్వదు, అది మొక్క అవ్వాలి. అది మొక్క అవ్వాలి అంటే రోజు మెడిటేషన్ చేయాలి.
రైట్.
సో బేసిక్గా This day అంటే ఆ రోజు మీరు సంకల్పం పెట్టుకొని నేను ఈరోజు చేస్తాను మెడిటేషన్ అని పెట్టుకున్నప్పుడు, మీరు ఆ మొక్క వేసినప్పుడు పాజిటివ్ థాట్స్ అనేవి ఆ మూన్ ఎనర్జీ ద్వారా మీకు ఈజీగా మేనిఫెస్ట్ అవుతుంది. So that is the power of that day.
Okay okay Sankatahara Chaturthi అంటేనే మనకి మామూలుగా స్పిరిచువల్గా కనెక్ట్ అయిన వాళ్ళకి, డెఫినెట్గా వినాయకుడిని నమ్మే వాళ్ళకి సంకటహర చతుర్థి యొక్క ప్రాముఖ్యత తెలిసే ఉంటుంది. ఎన్ని కష్టాలున్నా, ఎలాంటి కష్టమున్నా ఆ భగవంతుడికి, విఘ్ననాథుడికి, గణ ఏమంటారు గణనాథుడికి మొక్కుంటే డెఫినెట్గా అన్నీ పాజిటివ్గా అయిపోతాయి. It takes time, కానీ ప్రతి ఒక్కటి కూడా మనం అనుకున్నది జరుగుతుంది. సో అదే విధంగా ఇలాంటి ప్రాసెస్ మేము చేయలేము ఆ రోజు ఏంటి, డెఫినెట్గా సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉండాలి, కొన్ని రూల్స్ ఉన్నాయి. సో అది అందరికీ పాసిబుల్ కాదు, మేము చేయలేము అని అనుకునే వాళ్ళకి I think so this is the best way. Nothing to do కదా, జస్ట్ మెడిటేషన్ ఎలా చేయాలి. అఫ్ కోర్స్ మెడిటేషన్ కూడా చేయడం, కామ్గా కూర్చోవడం కూడా కష్టమే స్టార్టింగ్లో, కానీ I think so అది మీ గైడెన్స్ ఉంటుంది. ఆల్రెడీ మనం ఫ్రైడే వర్క్ షాప్ ఒకటి సండే రోజున పెట్టారు కాబట్టి అదే వర్క్ షాప్లో సాటర్డే ఇది కూడా మెడిటేషన్ మీరు చెప్తారు కాబట్టి I think so ఇంకా కొంచెం ఈజీ అవుతుంది అనుకుంటాను. సో సండే రోజున ఏ టైంకి ఉంది?
సండే రోజు టెన్ ఓ క్లాక్కి ఉంటుంది కాబట్టి ఆల్మోస్ట్ మీరు సాటర్డే మెడిటేషన్ చేసిన తర్వాత సండే మార్నింగ్ వస్తారు కాబట్టి సొల్యూషన్ ఓరియంటెడ్గా ఉంటుంది కాబట్టి ఇంటెన్షన్స్ కూడా అలాగే ఉంటాయి కాబట్టి మీకు అది పవర్ఫుల్ మెడిటేషన్ అవుతుంది. అంటే మీ మేనిఫెస్టేషన్స్కి ఒక సీడ్ వేసేసినట్టు అవుతుంది కాబట్టి ఇది షార్ట్ షార్ట్గా పనిచేస్తుంది.
ఓకే,
మీరు జస్ట్ ట్రై చేయండి, మీరే చెప్తారు after two days or three days workout అవుతుంది అనేసి.
రైట్. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో డెఫినెట్గా మీరు Saturday the most powerful day కాబట్టి సంకటహర చతుర్థి, దాన్ని ఉపయోగించుకోండి. సండే రోజున మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే టెన్ ఓ క్లాక్కి క్లాస్ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. Thank you ma'am, thank you so much.
Thank you Priyanka, thank you.